ఇప్పుడు మేము పాటను ప్లే చేయబోతున్నాము. ఇది 2024 క్యాలెండర్ పోర్టల్. సమస్త విశ్వజీవులు మరియు బోరాబదురు దేవరాజు అందరూ ఇక్కడ ఉన్నారు. మనము అంటే శరీరం, మనస్సు మరియు ఆత్మల కలయిక అని అందరికీ తెలుసు. మనం దాన్ని అంగీకరించాలి. మీరు కళ్ళు మూసుకున్నప్పుడు ఇది సహజంగా జరుగుతుంది. శరీరం, మనస్సు మరియు ఆత్మ మీరు ఈ జన్మ తీసుకుని వచ్చారని మరియు జీవితం ఒక పుస్తకం లాంటిదని చెబుతున్నాయి. మీరు బయటకు రాలేకపోతున్నారు. మీ ఆత్మ మంచి చేయడానికి, తద్వారా కర్మను సమతుల్యం చేయడానికి ఈ జీవితాన్ని ఎంచుకుంది. మీరు శిశువుగా పుడతారు, పెరుగుతారు, అప్పుడప్పుడు అనారోగ్యానికి గురవుతారు. మీ శరీరం అనేక రకాలుగా పెరుగుతుంది, ఇష్టపూర్వకంగా లేదా అయిష్టంగా. మీరు అనారోగ్యానికి గురి కావచ్చు లేదా ప్రమాదంలో పడవచ్చు. మీరు ఆసుపత్రిలో చనిపోవచ్చు లేదా యుద్ధంలో చనిపోవచ్చు లేదా అగ్ని వలన చనిపోవచ్చు లేదా ఉరి వేసుకుని చనిపోవచ్చు లేదా ఆత్మహత్య చేసుకోవచ్చు లేదా మీరు కోవిడ్ వంటి వ్యాధితో చనిపోవచ్చు. మీరు ధనవంతులుగా చనిపోవచ్చు. అనేక రకాలైన కారణాలు. మీరు కొన్ని విపత్తుల కారణంగా కూడా చనిపోవచ్చు, అగ్ని ప్రమాదం వలన కూడా. ఇది మీ ఇల్లు కాదు. ఈ శ్మశానం మీ ఇల్లు కాదు. ఇది మీ ఇల్లు కాదని చెబుతోంది. చైనీస్ క్రైస్తవులు వినండి, ఈ సమాధులు మీ ఇల్లు కావు. చూడండి, రకరకాల సమాధులను కట్టి లోపల పూడ్చి పెడతారు. ఇది మీ ఇల్లు కాదు. ఇది ప్యారిస్లోని భూగర్భంలోకి మేము వెళ్ళినప్పుడు తీసింది. కనుక మీరు ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు మీ ఆత్మకు ఈ శరీరం అవసరం లేదు. కాబట్టి శరీరంతో బంధాన్ని పెంచుకోకండి. ఇది ఒక అందమైన పాట. కనుక మీరు చనిపోయి శరీరం నుండి ఆత్మ విడపడినప్పుడు పైనుండి చూస్తే మీ శరీరం కనిపిస్తుంది. మీరు పైకి వెళ్తారు, కానీ అందరూ పైకి వెళ్ళలేరు. కొన్నిసార్లు మీరు ఈ భూమి మీదే ఉండిపోతారు. చనిపోయినప్పుడు ఉన్న మనోస్థితిపై ఆధారపడి తిరిగి వెళ్ళలేకపోతారు. కాబట్టి ఇప్పుడు ఆత్మకు ఈ శరీరం అవసరం లేదు. మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ అనేక ఇతర ఆత్మలు ఉన్నాయి. కొందరు మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి వస్తారు, కొందరు మిమ్మల్ని చూస్తారు, కొందరిని మీరు చూడలేరు. కాబట్టి మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ అనేక ఇతర ఆత్మలు ఉన్నాయి. మీరు వారిలో కొందరిని కలుస్తారు మరియు మరికొందరిని మీరు కలవలేరు. ఎక్కడికి వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో తెలియదు. ఎందుకంటే మరణం గురించి మనందరికీ తెలిసిన బోధనలు తప్పుగా ఉన్నాయి. మరణం గురించిన భయం, ఆత్మ ఎక్కడికి వెళుతుందో తెలియదు. పీవీహెచ్ ఏమి చేయాలో మీకు చాలా చక్కగా తెలియపరుస్తుంది. ముంబైలోని ఓ క్లాస్కి వచ్చిన అమ్మాయికి సోల్ అటాచ్మెంట్ ఉంది. దీంతో ఆమె అరుపులు కేకలతో తల్లిని కొట్టింది. మేము ఆమెను పిలిచినప్పుడు ఆమె క్లాస్ నుండి బయటకు పరిగెత్తింది. శ్రీనిధి వెళ్ళి ఆమెను తీసుకువచ్చింది.
ఆమె కూర్చొని నేను ఆమెను చంపుతాను అని చెప్పింది. అప్పుడు మేము ఆమెతో ఉన్న ఆత్మను ఎలివేట్ చేశాము. భగవంతుడు మీ ఆత్మకు తండ్రి. మేము ఆత్మను ఎలివేట్ చేశాము. తద్వారా ఆమెలో ఉన్న ఆత్మ ఎలివేట్ అయిపోయింది. ముంబైలోని ఓ క్లాస్లో జరిగిన యథార్థ సంఘటన ఇది. కాబట్టి ఆమె ఇప్పుడు బాగానే ఉన్నది. మీరు ఈ దేహంలో జీవించి ఉన్నప్పుడే మీరు చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకోండి. మీ భౌతిక మరియు మానసిక అనుబంధాలన్నింటిలో ఇరుక్కోకండి. మీరు జీవించి ఉండగానే అన్నింటినీ వదిలేయండి. మనం మన ఆత్మ ప్రయాణాన్ని కొనసాగించాలి మరియు మన కారణ శరీరానికి తిరిగి వెళ్ళాలి. మీరు ఈ విధంగా వెళ్తారు. మన బ్లెస్సింగ్ సమయంలో సరిగ్గా ఇదే జరుగుతుంది. మనమందరం పరమకాంతి అయిన భగవంతునితో అనుసంధానం కావాలి. మన మనస్సు ఒక్కసారి కరిగిపోయినప్పుడు ఈ విధంగా మనమందరం కారణ శరీరంతో కలిసిపోతాము. మీరు ఈ వర్క్షాప్కి వచ్చి ఈ పాటను ప్లే చేసినప్పుడు ఏమి జరుగుతుంది అంటే, ఆత్మ ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటుంది మరియు ఆత్మ తనంతట తానుగా కారణ శరీరంతో ఏకమవుతుంది. మనమందరం ఇక్కడ నుండి పునర్జన్మ పొందుతాము, మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన కర్మల ప్రకారం. కాబట్టి మేము ఈ విధంగా చేస్తాము. మీ ఆత్మ ముందుకు సాగడానికి మేము సహాయం చేస్తాము. అన్ని ఆత్మలు ఈ పాటను వింటాయి, అర్థం చేసుకుంటాయి మరియు ఎలివేట్ అయిపోతాయి. తిరిగి జన్మించి ప్రకృతికి, మానవాళికి మేలు చేయండి. తిరిగి జన్మించి మిమ్మల్ని మీరు మార్చుకొని మరలా మరలా జన్మించండి. మేము మీ నుండి పొందిన ప్రతిదానికి ధన్యవాదములు. బోరాబదూర్లోని విశ్వజీవులు మరియు దేవరాజ్ బోరాబదూర్ మీ నుండి మేము పొందుతున్న బోధనలన్నింటికీ ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. అందుకే మీరందరూ తిరిగి జన్మించాలని కోరుతున్నాం. తిరిగి జన్మించి మంచి పనులు చేయండి. మీరు ఇంతకుముందు చేసిన మంచి పనుల కంటే మెరుగైన పనులు చేయండి.